ఇంకా అంతా అయిపోయింది, ఇక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ మాత్రమే మిగిలి ఉంది అని మనం రోజు కూడా ఎన్నో వార్తల్ని వింటున్నాం. ఇటు ఏదో ఒక రూపంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి రంగం సిద్ధం అని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో అటు సోషల్ మీడియా, ఇటు ఎలక్ట్రానిక్ న్యూస్ ఛానల్స్ చర్చాగోష్ఠులు ప్రతిరోజు వింటున్నాం. అయితే ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సిన విషయం ఏంటంటే, రాజా కసిరెడ్డి ఇచ్చిన క్లూస్, సిట్ దర్యాప్తులో మిథున్ రెడ్డి స్టేట్మెంట్, ఇట్లా లిక్కర్ స్కామ్ డబ్బులు తాడేపల్లికి, అలాగే లిక్కర్ స్కామ్ డబ్బులు తాడేపల్లి, ఇలా ఎలా చూసినా అన్ని దారులు కూడా జగన్మోహన్ రెడ్డిని దోషించేస్తూ బలమైన సాక్ష్యాలతో జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి రంగం సిద్ధం అని పుంఖాను పుంఖాలుగా కథలు మనకి ప్రతిరోజు వింటున్నాం. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్న చందంలో ఈ కథలన్నీ ఉంటున్నాయి. ఈ కథల్లో నిజమెంత? అసలు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం సాధ్యమా? జగన్మోహన్ రెడ్డి నిజంగా దోష? ఇవన్నీ మనం ఆలోచిస్తే ఒక విధంగా చెప్పాలంటే అన్నీ కూడా ఈ మధ్య జరుగుతున్న విషయాల్లో చూసుకుంటే ఇవన్నీ ఒట్టి కాకమ్మ కథలేనా అని అనిపిస్తాయి. ఎందుకోసం అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు రాష్ట్ర గవర్నర్ పర్మిషన్ ఇచ్చారా అన్నది నెంబర్ 1. జగన్మోహన్ రెడ్డి గారు గత నెల విజయవాడ రాజ్భవన్లో రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారితో ఒక గంట సమావేశం, 2 రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోడీతో జగన్మోహన్ రెడ్డి గారు రహస్య భేటీ, ఇలా ఎన్నో కథనాలు మనకి వినిపిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఢిల్లీ వెళ్ళి జగన్ అరెస్టుకి కేంద్ర ప్రభుత్వ పెద్దల అనుమతి తీసుకున్నారు అన్నది ఒక వార్త. మరొక వార్త ఏంటంటే, శ్రీ నారా లోకేష్ గారు లిక్కర్ స్కామ్కి వివరాలు కేంద్ర పెద్దలకి తెలియజేశారని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్ట్గా లిక్కర్ స్కామ్లో జరిగిన మనీ లాండరింగ్ మీద దర్యాప్తు చేస్తున్నారని, ఇటువంటి కథనాలన్నీ మనకు కొన్ని పత్రికల్లో అట్లాగే కొన్ని సోషల్ మీడియా కథనాల్లో వినిపిస్తున్నాయి. అయినప్పటికీ ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి విచారణకి నోటీసులు ఇచ్చినట్లు ఎటువంటి దాఖలాలు కానీ ఆధారాలు కానీ లేవు. అంటే ఇంతవరకు ఇలా జరుగుతున్న ప్రచారాలన్నీ నిజమా వదంతులా?
ఇవన్నీ చూసుకుంటే, లేదంటే ఇదంతా ఒక మైండ్ గేమ్ ప్రకారంగా జరుగుతుందా అని మనం పరిశీలించినట్లయితే మనకి చాలా విషయాలు స్పష్టమవుతాయి. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలన్నీ మనం గమనించినట్లయితే సిబిఐ కోర్టు లేదంటే హైకోర్టులో గత 11 సంవత్సరాలుగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఎన్నో కేసులు, ఇంకా ఈడీ కేసులు జడ్జిమెంట్ స్థాయికే చేరుకోలేదు. ఒకవేళ ఏదో ఒకటో రెండో కేసులు జడ్జిమెంట్ స్థాయికి చేరే వచ్చేసరికి ఆ జడ్జిమెంట్ ఇవ్వాల్సిన జడ్జెస్ జడ్జిమెంట్ ఇవ్వకుండానే ట్రాన్స్ఫర్ కావడం, అట్లాగే పోనీ మీరు ఇవ్వాల్సిన జడ్జిమెంట్స్ ఏమైనా పెండింగ్లో ఉంటే 15 రోజుల్లో పూర్తి చేసుకొని మీరు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అవ్వండి అని చెప్పి ఆర్డర్స్లో ఎక్కడ పేర్కొనడం కానీ మనకి ఎక్కడా కనిపించలేదు. సో సాధారణంగా అంటే న్యాయస్థాన పరిధిలోనే ఈ ట్రాన్స్ఫర్స్ అనేవి కేసులు పరిష్కారం కాకుండా జగన్మోహన్ రెడ్డి కాపాడుతూ వస్తున్నాయన్నది మనకు అర్థమవుతుంది. అంటే ఇక్కడ న్యాయ వ్యవస్థని కించపరిచేటట్టుగా మనం మాట్లాడట్లేదు, కానీ ఇది న్యాయ వ్యవస్థ కూడా ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఏంటంటే హై ప్రొఫైల్ కేసెస్ ఏమైనా సరే ఉన్నట్లయితే అవి ఫాస్ట్ ట్రాక్లో చేయాలి, ఎంత టైం లిమిట్లో చేయాలి అని చెప్పిన కోర్టులే ట్రాన్స్ఫర్స్కి వచ్చేసరికల్లా అవి పాటించట్లేదు. కీలకమైన కేసులు కీలక దశలో ఉన్నప్పుడు, జడ్జి అంటే విచారణ దశలో ఉన్నప్పుడు ఎట్లా అలా అనాలోచితంగా రొటీన్ ట్రాన్స్ఫర్స్ అని చెప్పి ట్రాన్స్ఫర్స్ చేస్తారనేది కూడా మనకి చూడాలి. శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ని క్యాన్సిల్ చేయాలని చెప్పిన కేసులు కూడా ఇంతవరకు మనకి ఎటువంటి అతిగతి పురోగతి ఎక్కడా కనిపించలేదు. వివేక హత్య కేసులో కూడా జగన్మోహన్ రెడ్డిని, శ్రీమతి భారతిరెడ్డిని విచారించాలని సునీతారెడ్డి ఎన్నిసార్లు కోరినా సిబిఐ జగన్మోహన్ రెడ్డిని, భారతిరెడ్డిని విచారించే సాహసం కూడా చేయటం లేదు. కొందరు జడ్జెస్ అయితే కొన్ని కేసుల్లో not before me అని తప్పించుకుంటున్నారు కూడా. అంటే ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారు దోషి కానీ నిర్దోషి అని చెప్పడానికి నాకైతే ఎటువంటి అవకాశం లేదు కాబట్టి నేను అవి చెప్పట్లేదు. నేను జరుగుతున్న పరిణామాల మీద మాత్రమే నేను చర్చిస్తున్నాను. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి కూటమిలో టీడీపీ, బీజేపీ, జనసేన భాగస్వాములు. అయితే టీడీపీ బలమైన సపోర్ట్ కేంద్ర ప్రభుత్వానికి అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ గారి ఆంతరంగిక మిత్రుడు అని అందరికీ తెలుసు. ఒకవేళ మనం చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారి 2 ఆప్షన్స్ నరేంద్ర మోడీ గారు పెట్టినట్లయితే నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారు విషయంలో ఎప్పుడు కూడా మెతక వైఖరి అవలంబించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే ఎక్కడ దూకుడుగా నరేంద్ర మోడీ గారు లేకపోతే అమిత్ షా గారు జగన్మోహన్ రెడ్డి మీద వ్యక్తిగత దాడులు చేసినట్టుగా మనకి ఎక్కడా కనిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ప్రత్యామ్నాయం కానీ సవాలు విసరాలన్నా సరే, చంద్రబాబు నాయుడిని కట్టడి చేయాలన్నా సరే అది ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ద్వారానే, జగన్మోహన్ రెడ్డి వలనే అది సాధ్యపడుతుందని సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. సో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఆజన్మ శత్రుత్వం. అట్లాగే నరేంద్ర మోడీ గారికి ఏదో కోసాన ఎందుకు అలా చంద్రబాబు నాయుడు అంటే ఒక రకమైన ద్వేషం ఉంది. సో అది మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 2019-14 ఎలక్షన్స్లో మనం చూసాము, ఆ మిత్రధర్మాన్ని ఆయన పాటించలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఉసుగొల్పటం, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో 2014 నుంచి 2019 వరకు తలపడుతూనే ఉన్నారు. అట్లాగే 2019లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అధికారాన్ని హస్తగతం చేసుకోవడం, చంద్రబాబు నాయుడిని పదవీచ్యుతం చేయడం మనం చూసాం. అంతేకాకుండా అది చంద్రబాబు నాయుడు జైలు జీవితం వరకు వెళ్ళింది. ఎన్నో కేసులు ఆయన పెట్టి ఇవన్నిటి కూడా నరేంద్ర మోడీ, అమిత్ షా గారి తాలూకా ఆశీస్సులు ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. నరేంద్ర మోడీ గారు ప్రస్తుతానికైతే టీడీపీ మీద లోక్సభలో, రాజ్యసభలో ఆధారపడి ఉన్నారు. అట్లా అని చెప్పి పూర్తిగా చంద్రబాబు నాయుడు చెప్పినట్లుగా తను ఆడడానికి కూడా తనకి సిద్ధం లేదు. కాబట్టి ఎప్పుడు కూడా పక్కలో బలంగా జగన్మోహన్ రెడ్డిని అలా స్వేచ్ఛగా విడిచిపెట్టడం కోసమే అమిత్ షా, నరేంద్ర మోడీ ద్వయం తాలూకా వ్యూహం అని చెప్పి మనకి చిన్న డౌట్స్ కూడా ఉన్నాయి. ఈ విధంగా చూడాలంటే చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ గారి జోలికి వెళ్లకుండా ఉండాలి అని అంటే, కొంచెం అణగమణిగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాస్త్రం ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంది నరేంద్ర మోడీ గారి చేతిలో. కాబట్టి ఇటువంటి పరిస్థితులన్నీ మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబుకి కంట్రోల్ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రాపకం నరేంద్ర మోడీకి కావాలి. అందుకే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అన్నది కాకమ్మ కల అయి ఉంటుంది తప్ప జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయటం అన్నది అంత ఈజీ కాదు, కాదు కూడదు. జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరగాలి అని అంటే అందుకు కూడా కేంద్ర పెద్దలు ఆమోదం నిజంగానే తెలిపితే ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడిని అస్థిరపరిచే ఉద్దేశంతోనే వాళ్ళు చేసే అవకాశం కూడా ఉంది. ఎందుకోసం అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసినట్లయితే ఇది కంప్లీట్గా రాజకీయ దురుద్దేశంతో చేశారని చెప్పి పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో law and order situation create అవుతుంది, చంద్రబాబు నాయుడు అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళు అట్లా చేస్తే చేయొచ్చు తప్ప ఇంకోలా జరుగుతుంది అనడానికి మనకి ఎటువంటి అవకాశం కనిపించట్లేదు. ఒకవేళ ఇంతకు ముందు కూడా చూసుకున్నట్టయితే మూడు రాజధానుల బిల్లు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇది legislative assembly, legislative council accept చేసి ఇటు రాష్ట్ర గవర్నర్ అప్పటి బిశ్వభూషణ్ హరిచందన్ గారు పంపించినట్లయితే బిశ్వభూషణ్ హరిచందన్ గారు దాన్ని ఆమోదించడం జరిగింది. అంటే కేంద్ర తాలూకు అనుమతి లేకుండా ఆయన అనుమతించడం. కేంద్ర అంటే అమరావతి ఒకటే రాజధాని కాదు, మూడు రాజధానుల బిల్లు చెల్లుతుంది అని చెప్పి రాష్ట్ర గవర్నర్ సంతకం చేయటం అనేది కేంద్ర పెద్దలతో జరిగింది. మళ్ళీ అదే కేంద్ర పెద్దలు ఈరోజు అమరావతి మాత్రమే రాజధాని చెప్పి మళ్ళీ ఒక నినాదం తీసుకొచ్చారు. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే బీజేపీ పెద్దలు ద్వంద్వ ప్రమాణాలు అవలంబిస్తున్నారన్న సంగతి అందరికీ తేటతెల్లంగా అర్థమవుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారి కోసం కానీ మనం ఎటువంటి అభిప్రాయాలు చెప్పడానికి మనం న్యాయస్థానాలు కావు. ఎందుకంటే వాళ్ళంతా కేసులన్నీ కూడా న్యాయస్థానాల్లో ఉన్నాయి. అవి నిజానిజాలు తేల్చాల్సింది న్యాయస్థానం. ఇక్కడ మనం మాట్లాడుకుంటుందంతా ఏంటంటే it's only hype created. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారని చెప్పి ఒక హైప్ క్రియేట్ చేయడమే తప్ప ఇందులో నిజానిజాలు నిజంగా చెప్పాలంటే ఇవి నమ్మడానికి సఖ్యం కాని పరిస్థితులు ఉన్నాయి అన్నది మనకి అర్థమవుతుంది. ఇక్కడ మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అందులో కొన్ని విషయాలు నేను నెక్స్ట్ వీడియోలో ప్రస్తావిస్తాను. Thank you very much. All the best.